హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సాటర్డే వచ్చి లాగ్ చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఈ వీడియో. సో ఈరోజు వచ్చి నాకు సప్త శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, ఈరోజు లాస్ట్ రోజు అండి. అంటే ఎనిమిదో వారం చేస్తున్నాను నేను. అంటే అనుకోకుండా అయ్యింది, అమావాస్య వచ్చింది కదా అనేసి ఆ సాటర్డే చేయలేదు. ఇంకా అక్కడ ఆ సాటర్డే పూజ మామూలుగా అయితే చేసుకొని ఈరోజు వచ్చి నేనైతే ఉద్యాపన ఇచ్చేస్తున్నాను. అంటే లాస్ట్ రోజు అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి, ఎనిమిదో వారం. ఇంకా ఉదయాన్నే ముగ్గులు అయితే గుమ్మం ఎదురంగా వేసుకున్నాను, గుమ్మం దగ్గర కూడా వేసుకున్నాను. ఎప్పుడు మనం ఏంటంటే గుమ్మం ఎదురంగా ముగ్గు ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఇంటి లోపలికి రాదండి. సో ఇలా ముగ్గు వేసుకొని పసుపు కుంకాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఇంకొచ్చి మాది ఈ ఫ్లోరింగ్ వైట్ కదా, అందుకొచ్చి నేను జేగురు ఉంటుంది కదా కలరు, జేగురు రాసి ఇంక ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. అదే వేరే కలర్ అయితే ఇంకా చాలా బాగుండవచ్చు. ఫ్లోరింగ్ అనేది వైటే వేసాము, అప్పటికి నాకు అంత ఐడియా కూడా లేదు, అందుకనేసి జేగురు రాసి ముగ్గు అయితే వేసుకున్నాను. అలాగే పువ్వులకైతే వెళ్తున్నామండి, మార్నింగ్ వెళ్తున్నాము. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది రోడ్లు కూడాను. అలాగే ఇక్కడైతే మార్నింగ్ చాలా ఉంటాయండి పువ్వులు, అన్ని రకాలు దొరుకుతాయండి. మార్నింగ్ వెళ్తే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి. చాలా బాగున్నాయి పువ్వులు అయితే. ఇంకా నేనైతే పువ్వులన్నీ పూజకైతే కొన్ని పువ్వులు అయితే కొనుక్కొని వచ్చేసాను. అలాగే మామిడి తోరణాలు కూడా, అంటే మామిడి కొమ్మలు పెట్టేస్తున్నాను. ఇంకా పూజకి భోజనాలు ఇంకా లేట్ అయిపోద్ది కదా, వంట కూడా చేయాలి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దామనేసి పైన కూడా కొన్ని పువ్వులు ఉంటే తెచ్చిస్తాను. అలాగే తులసి మాలలు కట్టేసి ఫస్ట్ అయితే సోమవారికి అయితే వేస్తాను. వేసి ఒక్కొక్కటిగా అన్నీ పెట్టేసి ఇంకా చేసుకుందాము పూజ వచ్చి అనేసి స్టార్ట్ చేస్తున్నాను. ప్రమిదలు అయితే అయిపోయి రెడీ అయిపోయండి. అలాగే ప్రమిదలు కింద ఏదో ఒకటి తమలపాకైనా ఏదైనా మందార ఆకులైనా పర్లేదు అనేసి అన్నారనేసి నేనైతే ఆకులు ప్రమిదల కింద వేసాను. మా ఫ్రెండ్ చెప్పారు నాన్నగారు. సో ఎలాగైతే వేసానండి, ప్రమిదలో పెట్టకూడదు, ఇలాగ ఏదో ఒకటి వేయండి అనేసి అంటే అలా వేసాను. అలాగే నామాలు అయితే ఇలా నేను దిద్దుకున్నాను. సింపుల్ అండి అసలు. నాకైతే ఇవి నేను కూడా వీడియో చూసాను, సో అప్పటి నుంచే నేనైతే నామాలు ఇలా పెట్టేస్తున్నాను. సింపుల్గా ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటాయి దీపాలకి. సోమవారికి చాలా ఇష్టం కదా. ఫస్ట్ అయితే నేను ఎలా పెట్టాలో అనుకున్నాను, ఇయర్ బడ్స్తో చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. ఇలాగ నామాలు పెట్టేసి ఇంకా నా పూజ అయితే అయిపోతుంది సోమవారిది. ఎప్పటి నుంచి అనుకున్నాను, లాస్ట్ రోజు ఎలాగా ఏంటి అనేది కొంచెం టెన్షన్ పడ్డాను. ఇంకా ఏడు వారాలు అయిపోయాయండి. చక్కగా స్వామి దయ వల్ల పూజ అయితే అయిపోయింది. ఏడు వారాలు కూడా చేసుకున్నాను.
ఇంకా దీపాలకైతే కుంకుమ బొట్లు పెట్టేశాక చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇంకా అన్ని దీపాలు కూడా కుంకుమ బొట్టు పెట్టేసి ఇంకా దీపాలు వెలిగించుకుంటాను. ఇంకా స్వామివారికి కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చి లక్ష్మీ అమ్మవార్లు పెట్టాను కదా స్వామిని కూడాను, అలాగే వెంకటేశ్వర స్వామిని పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. నా దగ్గర చిన్న వెంకటేశ్వర స్వామి ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి ఇలా పెట్టేసి పూజ అయితే కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా స్టార్ట్ చేసుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నాకు ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేశారు వంటలో. అంటే ఏడుగురికి తాంబూలం ఇస్తాను కదా, అలాగే భోజనాలు కూడా పెడదామనేసి మనసులో అనుకున్నాను. అంటే చేయగలనా లేదనేసి చిన్న టెన్షన్ కాదు, పెద్ద టెన్షనే పడ్డాను. అంటే నేనైతే ఎక్కువ చేయలేను కదా, ఏం చేయాలనేసి కొంచెం టెన్షన్ అండి. అట్లా పూజ అయితే అయిపోయింది. సోమవారికి ఆరతి కూడా ఇచ్చేసాను. ఆరతి ఇచ్చేసాక ఇంకా వంటల్లో దిగాలి. ఇంకా వంటలు చేశాక సోమవారికి అన్నీ పెట్టేసి నైవేద్యాలు నైవేద్యాలు అయితే నేనైతే పూజ లేట్ అయిపోద్దని ఫస్ట్ అయితే ఏం చేస్తానంటే ప్రతి ఒక్కరును అన్నీ చేసి పూజ చేసుకుంటే లేట్ అయిపోద్దండి. నేను వచ్చి పరమాన్నమును సోమవారికి పెరుగన్నము, వడపప్పు ఈ మూడు పానకము పెట్టేసి పూజ అయితే చేస్తానండి. తర్వాత ఏమో వంటలు చేసి సోమవారికి పెట్టేస్తాను. అందుకని అలా పూజ అయితే అయిపోయింది. మనం అన్నీ చేసుకొని పూజ అయితే అవ్వదు కదా, అందుకనేసి ఇంకా పళ్ళు అన్నీ పెట్టేశాను. పెట్టేసి ఇంకా వంట చేస చేసేద్దామనేసి ఇంకా సోమవారికి ఆరతి అయితే ఇచ్చేసాను. ఆ స్వామి దయ వల్ల నాకైతే ఫస్ట్ అంటే శనివారం నాకు అసలు తిరుపతి ప్రసాదం కూడా వచ్చింది. ఎలా వచ్చిందనేసి మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మేమైతే ఫ్రెండ్స్ వచ్చారు కదా, ఉమా, శ్రీదేవి, గౌరీ గారు అయితే నాకు అయితే సాయం చేశారు. ఒకరు కూరగాయలు, ఒక లడ్డు అయితే చేశారు. సోమవారికి లడ్డు అంటే ఇష్టం కదండి, అందుకనేసి లడ్డు కూడా తయారు చేసాము. మనిషి ఒక పని చేశారండి, నాకైతే చాలా హెల్ప్ చేశారు. ఇంకా గౌరీ గారు వచ్చి స్టవ్ దగ్గరుండి కూరలు, సాంబార్ అవి అయితే చేస్తున్నారు. సాంబార్కి అయితే ముక్కలు అయితే అవుతున్నాయి, ఉడుకుతున్నాయి.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. సోమవారికి అయితే ఇప్పుడు పెడతానని చెప్పాను కదా, ఒక ప్లేట్లో ఒక అరటాకు తీసుకొని సోమవారికి అయితే ప్రసాదం ఇప్పుడైతే పెడుతున్నానండి. పులిహోర అన్నీను వంటలన్నీ అయినవన్నీ కొంచెం కొంచెం అన్నీ వేసుకుంటున్నాను. ఒక లడ్డు పెద్ద చుట్టాము, ఏడు లడ్డూలు కూడా పెడుతున్నాను, ఒకటి కూడా పెడుతున్నానండి. అలాగే దంపతులకు కూడా ఇలాగా పిలిచాను కదా, భోజనం అయితే చేస్తున్నారు. వంటలు అయితే అందరూ కలిపే చేసాం కదా, చాలా బాగున్నాయి అంటున్నారు. అంటే ఫస్టు దేవుడికి కదా, అంటే ఉప్పు అవన్నీ చూడలేదు కదా, తర్వాత బాగున్నాయి అనేసి అంటున్నారు. అలాగే ఒక్కొక్కరు కూర్చొని భోజనం చేస్తున్నారు. లడ్డు, గారెలు, పులిహోర ఇలాగైతే వంటలు అయితే మేము చేసుకున్నాము. వీళ్ళైతే నవ్వుతున్నారు, నేను తాంబూలం ఇస్తున్నాను అంటే మా వారు నవ్విస్తున్నారు, అందుకని అసలు నవ్వుతున్నారు. ఇంకా పేరెంట్ అలాగైతే భోజనాలు అయిపోయాక ఇంకా తాంబూలం ఇచ్చేస్తున్నాను. నా పూజ అయితే అంటే ఎవరమైనా పూజ చేస్తే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, చక్కగా అయిపోయిందండి. స్వామి దయ వల్ల అంటే నా టెన్షన్ అయితే తీరిపోయింది. ఇంకా స్వామి ఉన్నారు అనుకున్నాను, అంటే పూజ అయితే చక్కగా అయిపోయిందండి. ఎలాగా ఏంటి అనేసి కొంచెం టెన్షన్ పడ్డా. ప్రసాదం గురించి చెప్తానన్నాను కదా, నాకైతే గౌరీ గారు ప్రసాదము ఒక టూ డేస్ ముందు నుంచి అంటున్నారండి, ఇంట్లో ప్రసాదం ఉందండి మీకు తేవడం మర్చిపోతున్నాను అనేసి. కాకపోతే ఆ రోజు ప్రసాదం తెచ్చారు. నాకైతే అనిపించింది మంచి రోజు అది ప్రసాదం ఇస్తున్నారండి గౌరీ గారు అనుకున్నాను. సోమవారం పూజ చేసి ఇంకా ప్రసాదం కూడా వచ్చింది, స్వామి దయ ఉందనుకున్నాను. అలాగే గారెలు అయితే ఇంకా వేస్తున్నాను, కొన్ని చాలకపోతే. సో చక్కగా పూజ అయిపోయింది కదా, ఇలా గారెలు కూడా అయిపోయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు ఒక లైక్ కొట్టట్లేదు, ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం ఏంటంటే వేరే వాళ్ళకి వెళ్తుంది కదా, చాలామంది చూస్తారు. అంటే పూజలో నేను చెప్పవలసినవి అయితే కొన్ని చెప్పాను. ఎప్పుడు కూడా పూజ అయితే వేరం చేసుకుంటే ఏదో ఒక నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటే బెటర్ అండి. తర్వాత నైవేద్యాలు చేసుకోవచ్చు. నేను ఇంకా నేను ఇదే బాగుంది అనిపించింది నాకు. వరలక్ష్మి వ్రతం కూడా చాలా లేట్ అయిపోద్ది, ఇంకా నేను కూడా ఇలాగే చేసుకోవచ్చు. నాకు ఎందుకో ఐడియా వచ్చింది, అలాగే చేసుకున్నాను కూడా.
ఈసారి ఏ పూజ అయినా ఫస్ట్ పూజ ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే చేసుకొని ఇంకా నైవేద్యాల తర్వాత పెట్టుకోవచ్చు. ఏదో ఒక నైవేద్యంతో పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. సో ఈ ఐడియా బాగానే ఉందనుకుంటున్నాను. చాలామందికి మరి బాగుందనిపిస్తుంది. ఎవరైనా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. గారెలు అయితే ఇంకా చాలేదు కదా, కొన్ని అయితే వేసాను. అంటే ఎవరికైనా ఉన్నారు ఇంకా ఉన్నారు అందుకనేసి రావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా అనేసి ఇంకా ఇంకా కొంచెం గారెలు వేసి అన్నీ పక్కన పెట్టేసి, ఈరోజు వచ్చి వెంకటేశ్వర స్వామి పూజ కదా, గోవిందనామాలు అన్నీ చదువుకోవాలండి. చాలా మంచిది వెంకటేశ్వర స్వామి పూజ అనేది. ఇంకా చక్కగా నా పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. ఆ స్వామి దయ వల్ల వేరంగానే అయిపోయింది. ఇంకా అంటే భోజనాలు కూడా అనుకున్నాను కదా.